నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలోని ప్రజలు సంక్షేమంగా సంతోషంగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రజలకు వివరించాలని టిడిపి నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం కదిరి నియోజకవర్గ పరిధిలోని నల్లచెరువు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన జయహో బీసీ సభ కార్యక్రమంలో టిడిపి నాయకులు పలు అంశాలపై ప్రసంగించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం బరిలోన తిరుగులేని గెలుపు దళాలం. టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలే దానికి సాక్ష్యంగా తెలుగుదేశం జెండానే ఎగరేస్తాము, నినదిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం. జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా జరుగుతూ కదిరి నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశాల మేరకు నల్ల చెరువులో కూడా ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారికి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి బీసీ వర్గాల సోదరులకు, సోదరీమణులకు, పత్రికా ప్రతినిధులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కువ వద్దు, బీసీలకు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి గౌరవం ఏంటి, వైసీపీ పార్టీ ఇచ్చినటువంటి గౌరవం ఏంటో మనందరం తెలుసుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వినపడుతున్నా లాస్ట్ వరకు తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం. ఒక్కసారి ఆలోచించండి, బీసీలకు చంద్రబాబు నాయుడు గారు కానీ, అంతకు మునుపు ఎన్టీ రామారావు గారు కానీ ఎంత ఆదరణ ఇచ్చారంటే, అదే ఈరోజు వైసీపీ ప్రభుత్వం బీసీలు నా వెనకే అని చెప్తున్నారు, బీసీలు మా వెంటనే అంటున్నారు. మేము అడుగుతున్నాం, బీసీ సోదరులకు మీరు ఒక్క పెద్ద అవకాశాలు ఏమిచ్చారో చూపించమంటున్నాం. టీటీడీ బోర్డు చైర్మన్లను చూస్తే అందరికీ రెడ్డికే, బీసీలకు ఇచ్చిన పాపన పోలేదు. కానీ బీసీలకు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అడుగుతున్నాం, బీసీలు మా వెంటే అంటున్నావు కదా, ఎందుకోసం నీ వెంట ఉండాలి? డెబ్బై నాలుగు మంది బీసీలను హత్య చేసినందుకు నీ వెంట ఉండాలని అడుగుతున్నాం. అదేవిధంగా పదహైదు లక్షల ఎకరాలు బీసీలకు చెందిన అసైన్ భూములను కాజేసినందుకు నీ వెంట ఉండాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఎంతో మంది బీసీల పైన కేసులు పెట్టి వారిని జైలు పాలు చేసినందుకు మీ వెంట ఉండాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఎంతో మంది బీసీల పైన అక్రమంగా కేసులు పెట్టి వారిని జైలు పాలు చేసినందుకు మీ వెంట ఉండాలని అడుగుతున్నాం. ఒకటే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నాడు. అదే మనం కూడా జగన్మోహన్ రెడ్డి నోట్లతో ఎన్నికలు చేయడానికి సిద్ధం అంటున్నాడు. మనం సంసిద్ధం అన్నాం. దేనితో? మన ఓట్లతో. బీసీ వర్గాలు ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి మనందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపు నడవాలి. ఒక్క ఉదాహరణ ఆలోచించండి. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్ష స్థానం బీసీలది అచ్చెన్నాయుడు గారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గంలో ఒక బీసీకి కందికుంట వెంకట ప్రసాద్ గారికి నాలుగు సార్లు టికెట్ ఇచ్చి గౌరవించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. కాబట్టి సోదరులారా, ఈసారి వచ్చే ఎన్నికల్లో మనందరం నడుం బిగించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం, అసెంబ్లీకి పంపిద్దాం. తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనందరం కూర్చోబెడదామనేసి ఒక్కసారి బీసీ సోదరులందరూ కూడా గొంతు పెగల్చి ఒక్కసారి చెప్పండి, జై హో బీసీ.
జై హో బీసీ, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.